హాయ్ అండి, ఈరోజు పిల్లలకి స్నాక్స్ చేస్తున్నాను. చక్కెరపార ఎలాగో చూడండి హెల్తీగా. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని ఒక గిన్నె పంచదార వేసుకోవాలి. అదేవిధంగా కొంచెం ఆయిల్ వేసుకొని ఆ పంచదార కరిగించుకునేదాకా తిప్పుకోవాలండి. ఆ విధంగా తిప్పుకున్న తర్వాత ఆశీర్వాద వారి గోధుమ పిండి వేసుకోవాలండి.
ఎలా
ఆ వాటర్కి సరిపడినంత గోధుమ పిండి వేసుకొని మనం పూరి పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా వచ్చిందాకా కలుపుకోవాలండి.
చక్కెర చూసి.
చూడండి, చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలండి. వీటిని చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకొని పక్కన ఉంచుకోవాలి.
హ్మ్.
ఇలా బాల్స్ చేసుకొని పూరి ప్లేస్ లేకపోతే మనకు ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ పెట్టేసుకొని ఇలా ఈ విధంగా చేసుకోవాలండి. పూరిలా చేసుకొని ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని తీసేసుకోవాలి. చూసారు కదా, స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. మొత్తము స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. కట్ చేసినవన్నీ కూడా చూడండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తీసుకుంటూ ఉండాలి. ఈ విధంగా తీసుకుంటే మొత్తం ఈ విధంగా చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కి కట్ చేసేసుకోవాలండి. పొయ్యి కట్ చేసేసుకోవాలి. పొయ్యి కట్ చేసుకొని ఇవి ఇందాక చేసి పెట్టుకున్నాం కదా చక్కెర పరాలు, దాంట్లో వేసుకొని ఒక నిమిషం వదిలేసేయాలండి. వదిలేసేస్తే ఆయిల్ పీల్చుకొని మంచి పుల్లగా క్రిస్పీగా వస్తాయండి. అందువల్ల కొంచెం సేపు ఆఫ్ చేసేసి తర్వాత సిమ్లో పెట్టుకొని చూడండి ఈ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి.
హ్మ్.
ఈ రంగు వచ్చిన తర్వాత తీసేసుకోవాలండి. తీసి ఒక వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. చూసారు కదా, ఎంతో రుచిగా టేస్టీగా హెల్తీగా పిల్లలకి ఏ బయట ఫుడ్ పెట్టకూడదండి. ఏ పడితే అవి అమ్ముతున్నారని చెప్తున్నారు. అందుకోసం నేను ఇంట్లోనే ఈ విధంగా స్నాక్స్ చేశాను. చక్కెర పర ఎంత బాగున్నాయో టేస్ట్ మా పిల్లలకు కూడా చాలా బాగా నచ్చాయి. మీకు నచ్చితే లైక్ చేయండి.